ఇక్కడ మూర్తిలో ఆవాహన చేసి ఆ మూర్తికి మనం ఏవైతే ఉత్సాహంగా ఆనందంగా ఏం చేయాలో అవన్నీ అభిషేకాలు చేస్తూ ఉంటాం. మరి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమంలో ఇది మహాపడి పూజ అంటాం. పడి పూజ అంటే పడి అంటే ఏంది? పడి అంటే ఏంది చెప్పండి? మెట్లు. భయపడకండి, ఏమన్నా హెడ్ మాస్టర్ కాదు, టీచర్ని కాదు. మెట్లు. మెట్లు అని మెట్లకి ఎందుకు పెట్టారు? ఏ దేవుడికి ఇట్లా మెట్లకు పూజ లేదు, అయ్యప్పకే ఎందుకు మెట్లకు ఉన్నది చెప్పగలుగుతారా?
స్వామి
గణపతి బొట్లో వేలు పెట్టినట్టు మన శాస్త్రం అంతా అట్లా చేయాలి. ఒకడు ముందరి వాడు ఏం చేశాడో ఇంకోడు కూడా అదే చేసుకుంటూ పోతే తేలు లోపల తేలు ఉంటుంది, తేలు కుడుతుంది, ఎర్ర తేలు ఉంటుంది.
అందుకెళ్ళి స్టాండ్ తీసుకొని రా, ఒక స్టాండ్ ఉంటుంది అందులో.
మెట్లు ఎందుకు పూజ చేస్తాం ఎవరన్నా చెప్తే
అక్కడ దేవతలు ఉండి స్వామివారి పైకి వెళ్తారని.
చెప్పండి, చెప్పండి. ఆయన ఆన్సర్ పూర్తిగా రాలేదు.
పద్దెనిమిది పద్దెనిమిది దేవతలు శబరిమలలో అయ్యప్ప పైకి వెళ్ళడానికి మెట్లుగా మారితే స్వామి మీదకి వెళ్ళాలంటే రిక్వెస్ట్ చేస్తాడు అట్లా అయ్యప్పని, మేము మీ మా పైనుంచి వెళ్ళండి అని.
అయ్యప్ప తత్వం ఏంది అంటే మనకు శంకర భగవత్పాదుల వారు ముప్పై మూడు కోట్ల దేవతలను ఒకేసారి పూజ చేయడం ఈ జీవిత కాలంలో కుదరదు. ఎంతమంది దేవతలు ఉన్నారు వినండి ఓ అమ్మ,
అమ్మ లల్లి చేద్దాం
ముప్పై మూడు కోట్ల దేవతలు మనకు వంద సంవత్సరాలు ఆయుష్ పెట్టిన మన నిత్య కర్మలు పోంగా, మన బిజినెస్లు పోంగా, మన సంపాదన పోంగా దేవునికి ఏ దేవుడికి రెండు నిమిషాలు కూడా సమయం కేటాయించారు
ట్రైపాడ్ పెట్టారు, ఫోన్లు వస్తాయి కదా.
దాన్ని ఇంకో ఫోన్ పెట్టేస్తా.
కేటాయించగలుగుతామా? ఎల్లమ్మ దగ్గర నుంచి మైసమ్మ దగ్గర నుంచి మీరు ఏ ఏ దేవతలందరినీ తీసుకుంటారో ఆ దేవతలంతా సంఖ్య ఎంత ఉన్నది?
స్టాండ్ మంచిగా చెప్పు. ఎక్కడన్నా స్వామి?
నేను కొండవీటి శ్యామ్ ప్రసాద్ స్వామి.
ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు.
అరే మీరేనా? ఓకే ఓకే, నేను సదాశివ్ రిపోర్టర్ భీమగలే.
మన జీవితం సరిపోతుందా? సరిపోతుంది.
అవునా?
అయితే మళ్ళా ఎదుటి వాళ్ళు కూడా మీ దాంట్లో ఇంతమంది దేవతలు మీరు ఎప్పుడు పూజ చేస్తారు అని ఎద్దావా చేసేటువంటి సిచ్యువేషన్.
నంబర్ కూడా ఉండొచ్చు, గ్రూప్లో ఉంటుంది, గ్రూప్లో ఉంటుంది కదా.
అన్యమతస్థులు మీ దాంట్లో ఒక్క పండుగన ముప్పై ఆరు
నంబర్ చెప్పండి అన్న.
Nine four
పండుగ, మాకు నిత్యం పండుగ, వాళ్ళకి తెలియదు. నిత్యం పండుగ అనేది నిత్యం ఉత్సవం, నిత్యం గెట్ టుగెదరే.
మనమే కెమెరా.
ఏదన్నా ఒక దేవుని పేరు పెట్టి మనం తొట్లే చేసినా, ఏ పుట్టినెంటికలు చేసినా, ఏం చేసినా భగవద్ నామస్మరణాన్ని తీసుకొని దేవుణ్ణి సమన్వయం చేసుకొని మనం ముందరకు పోతాం. అవునా? అవునా కాదు? దేవుని సమన్వయం చేసుకొని అక్కడ ఈ చిన్న అన్నదానం చేసి ముందరకు వెళ్తారు. అవునా? అయితే ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క స్వరూపమే అయ్యప్ప స్వామి. ముప్పై మూడు కోట్ల దేవతల స్వరూపమే అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి అంటే పెడతాను
వాళ్ళు మళ్ళీ కొద్దిసేపు ఆగండి. స్వామి డిస్టర్బ్ చేయకండి కొద్దిసేపు.
ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క స్వరూపమే అయ్యప్ప స్వామి. మన జీవితంలో మన సనాతన హిందూ ధర్మంలో రెండున్నాయి. ఏంది? ప్రకృతి పురుషాత్మకం జగత్. ఈ జగత్తులో జగత్ సృష్టి జరిగిన తర్వాత మనకు ఎక్కడి నుంచి అయితే వచ్చామో, ఆ ఎక్కడి నుంచి వచ్చామో ఆ దాన్ని ఏమంటున్నాం? పరబ్రహ్మ అంటున్నాం. మనం బ్రహ్మలం కావాలి. బ్రహ్మణం కావాలి అంటే పర బ్రహ్మ దగ్గర పరబ్రహ్మ దగ్గర పోవాలంటే మనం బ్రహ్మణం కావాలి. బ్రహ్మలం అయితే పరబ్రహ్మకు చేరుతాం. మనల్ని ఇక్కడికి ఎందుకు పంపించాడు? ప్రకృతికి పంపించాడు. ప్రకృతిలో ఏముంటుంది? మాయ ఉంటుంది. ప్రకృతిలో ఏముంటుంది? పంచమహాభూతాలు ఉంటాయి. ప్రకృతిలో ఏముంటుంది? పంచమహాభూతాలు. పృథివ్యం తేజో వాయు ఆకాశం, అగ్నితత్వం, అగ్నితత్వం, జలతత్వం, వాయుతత్వం, తర్వాత ఆకాశతత్వం, పృథ్వీతత్వం.
వాయుతత్వం.
పృథివ్యం తేజో వాయు ఆకాశం. మీరు ఎక్కడన్నా బోధించవచ్చు.
రెండు గిన్నెలు.
ఎందుకంటే ఇప్పుడు మనం చేసిన పూజలన్నీ కూడా ఇప్పుడు దీపం ముట్టించాం, ఇక్కడ నేల అనుకొని ఇక్కడ పూజ చేశాం, నీళ్ళకు పూజ చేశాం. ఇది వాయుతత్వం, ఇది ఆకాశతత్వం. ప్రకృతి పురుషాత్మకం జగత్. ఈ మాయా ప్రపంచం ప్రకృతి ఏం చేస్తుంది అంటే మాయ పెడుతుంది. మాయ పెట్టి ఏం చేస్తుంది? పాపం సాయి కుమార్ డాక్టర్ సార్ పెద్దగా చక్కగా పూజ చేయాలి అనే ఆలోచన ఉంది.
ఇది అది ఇంకోటి కావాలి. ఇల్లు కడిగేదాన్ని
ఒక క్షణంలో ఏమనుకున్నానంటే ఈ పూజ ఎందుకు పెట్టుకున్నా,
ఏ కలర్ కోసం వాళ్ళ బామ్మర్ది తెచ్చిన ఒక రెండు బిందెలు, ఒక బిందె ఖాళీ బిందె, ఒక బిందె బిందె ఆడబెట్టిన
ఈ పూజ పెట్టుకోకుండా ఎక్కడో పోయి గుళ్ళో ఓ పదివేలో యాభై వేలో సమర్పించుకొని వస్తుంది, ఇదంతా హడావిడేంది, ఈ లొల్లేంది, ఒక్కళ్ళకొక్కళ్ళు సహకరించడం లేదేంది అని మనసులో ఎక్కడో మదన పడ్డారు.
రెండు రెండు అందరు అభిషేకం రెండు బిందెలు అవి కడిగేందుకు
పడ్డారా లేదా? అది ప్రకృతి. ప్రకృతి ప్రకృతిలో ఏముంటుంది? నీవు నాకు పూలమాల వేయలే, నాకు మొదటి మెట్టు ఇవ్వలే, నాకు సింహాసనం ఇవ్వలే, నాకు మొదటి భిక్షకు పిలవలే. భిక్ష అంటేనే అడుక్కొని తినేది, భిక్ష అంటేనే అడుక్కొని తినేది భిక్ష.
అడుక్కొని తినడం.
దాన్ని ఏమన్నాం? దాని టైటిల్ భిక్ష.
రుచి ఉండదు. ఏది ఉంటే అది ఆ టైంకు దొరికింది అమృతం.
అదే పరమాన్నం.
అది భగవంతుడు పంపించినటువంటి పోస్ట్ పార్సల్, అది భిక్ష. భవతి భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని భిక్షను అడుగుతామా లేదా? అయితే ఈ దీక్షలో మెట్ల గురించి చెప్తున్నా, సబ్జెక్ట్ ఎక్కడికి పోయింది. ఉంటాడు పరబ్రహ్మ మీద ఉంటాడు. ఐదు కొండల స్వామి ఉన్నాడు. మన అయ్యప్పని ఏమంటాం?
ఐదు కొండలు.
ఐదు కొండల స్వామి. చేతికి ఎన్ని వేళ్ళు ఉన్నాయి?
ఐదు వేలు.
ఐదు వేళ్ళు ఉన్నాయి. జ్ఞానేంద్రియాలెన్ని?
ఐదు.
ఐదు. కర్మేంద్రియాలెన్ని? ఐదు. వీటిని ఏకం చేస్తే యోగా అవుతుంది. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. ఇదేంది? శబ్దం, గంట.
షబ్
ఇది విష్ణుతత్వం. ఇప్పుడు మీరు భజన చేస్తారు, అదంతా విష్ణుతత్వం.
ఆహా.
శబ్ద తరంగాలని విష్ణుతత్వానికి సంబంధించినవి. జలం గణపతి తత్వం, భూమి శివతత్వం, భూమి శివతత్వం.
శివతో.
సూర్యుడు పగలు రాత్రి కావాలి, కావాలంటే వాయుతత్వం.
ఉహు.
భూమి తిరిగితేనే సూర్యుడు పగలు రాత్రి వస్తాడు, వాయుతత్వం. ఇంకోటి ఏంది? అగ్నితత్వం. అమ్మవారు అగ్నితత్వం. పంచమహాభూతాలకు అధిష్టాన దేవతలను పెట్టారు.
అధిపతి.
ఈ పంచమహాభూతాలను పంచబ్రహ్మలు అంటారు.
ఉహు.
పంచబ్రహ్మలలో సద్యోజాతుడు, వామదేవుడు, అఘోరుడు, తత్పురుషుడు, ఈశానుడు.
ఉహు.
ఈ పంచబ్రహ్మలు ఇక్కడ పంచాద్రినాథుడులో ఏకమై ఉన్నారు. మన సనాతన హిందూ ధర్మంలో ఈ ఐదు రకాల ఉపాసనలనే ఉన్నాయి. సనాతనంగా మనం గణపతి ఉపాసకుడు అంటారు, అమ్మవారి ఉపాసకుడు అంటారు,
అవును. ఉపాసకులు. అవును.
మంచి యోగా యోగా మాస్టర్లు అంటారు, లేదా గాయత్రి ఉపాసకుడు అంటే సూర్యనారాయణుడు ఉపాసకుడు.
అవును.
సూర్యుడు, విష్ణువు, గణపతి, అమ్మవారు, శివుడు.
శివుడు.
ఈ అధిష్టాన దేవతలు పంచమహాభూతాలకు సమన్వయం ఉంటాయి. పోనీ ఈ పంచమహాభూతాలను విడివిడిగా చూస్తున్నాం, విడివిడిగా చూస్తున్నాం.
ఉమ్.
పంచమహాభూతాలను విడివిడిగా చూస్తున్నాం కదా.
విడివిడిగా చూస్తున్నాం. అవునవును సార్.
పంచమహాభూతాలు ఒకటికి ఒకటి కలవకుంటే ప్రకృతే కాదు. అగ్నికి వాయువు తోడు లేకుంటే అగ్ని వెలుగుతుందా?
కలవకుంటే వెలగ వెలగదు.
జల ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాప ఆప పృథివ్యాం పృథివ్యాం ఓషధయా ఓషధీభ్యోన్నం అన్నాత్ ప్రాణః. ఈ పంచమహాభూతాల వలన సమస్త ఓషధులు వస్తున్నాయి. ఆ ఓషధుల వల్లనే సమస్త జీవరాశి.
మనం బతక బతుకు బతకగలుగుతున్నాం.
ఇది నేను చెప్పింది కాదు, సుబ్బారావు పంతులు చెప్పిందా, డాక్టర్ సాయి కుమార్ సార్ చెప్పిందా?
ఉపనిషత్తు చెప్పింది, వేదం చెప్పింది, వేదం చెప్పినటువంటి విషయం. అయితే మనం ఏం చేస్తున్నామంటే నిజంగా కమిట్మెంట్ అవుతున్నాం, మాల వేసుకొని కమిట్మెంట్ అవుతున్నాం.
ఉమ్.
ఆ పంతులు పూజ చేసుడు గొప్ప విషయం కాదు, పంతులు మాల వేసుకున్నాడు కూడా గొప్ప విషయం కాదు. మేము మాల వేసుకొని పూజ చేసుడు గొప్ప లేనే లేవు. మీరందరూ మాత్రం మాల వేసుకొని పూజ చేసుడు మీ అందరికీ పాదాభివందనం. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? మీ తండ్రి పూజ తక్కువ చేశాడు, మీ తాత పూజ తక్కువ చేశాడు, మా తండ్రి చేశాడు, మా తాత చేశాడు, మా ఇంట్లో ఎన్విరాన్మెంట్ అంతా పూజలతో ఉంది.
పూజలు
నాకు వచ్చు గొప్ప విషయం కాదు. మీ అందరికీ బొట్టు పెట్టుకొని గంధం పెట్టుకొని చేయడం సనాతన ధర్మాన్ని కాపాడాలంటే అయ్యప్ప దీక్ష తప్ప వేరేది ఏది లేదు. మన ధర్మం, ధర్మంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. Indian culture is scientific and symbolized. ప్రతి విషయం వైజ్ఞానికమైనటువంటి సమన్వయంతో ఉన్నది. వట్టిగా ఏది లేదు, వట్టిగా ఏది లేదు. ఇంతమంది భజన చేస్తుంటే, ఇక్కడ పూజ చేస్తుంటా, పాలు పోస్తుంటా, పెరుగు పోస్తుంటా, నెయ్యి వేస్తుంటా, ఇవన్నీ ఏం కావాలి? పాల పాలే ఉండాలి, పెరుగు పెరుగే ఉండాలి. ఏమైతుంది?
కలిసిపోతున్నాయి
కలిసిపోతే ఏమైతుంది? మహాప్రసాదం అవుతుంది. ఏ వట్టిగా పోస్తే ఇంట్లో మీరు కిచెన్లో పాలు కలపండి, తేనె కలపండి, ఇవన్నీ కలపండి, దాన్ని ప్రసాదం అంటారా?
అన్నారు సార్.
అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త దురితాపహరణం, దివ్య చరణోదకం పావనం శుభం అంటారు.
శుభం.
అది తీసుకొని తీసుకునేటప్పుడు మరి అద్భుతమైనటువంటి జ్ఞానం, అద్భుతమైన విజ్ఞానం, దానివల్ల సైంటిఫిక్ గా కూడా ఎన్నో రకాల మనకు వైజ్ఞాన విజ్ఞాన విషయాలు తెలిసి తెలిసే ఉన్నాయి. ఈ మెట్లు అంటే సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామిని మనం ఏం చేస్తామంటే గణపతి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేశాడు, వెరీ గుడ్ అంటాం. సుబ్రహ్మణ్య స్వామి ఏం చేశాడు? ప్రపంచం అంతా తిరిగాడు అంట. ఈయన స్థూలుడు, ఆయనే అఖండ చైతన్యుడు. సుబ్రహ్మణ్య స్వామి అంటే ఇప్పుడు ఐదు విధాల ఉపాసనలు చెప్పాను కదా, ఐదు విధ ఉపాసనలే, ఐదు విధ ఉపాసనలు, ఐదు రకాల దేవతలు, ఐదు రకాల పంచమహాభూతాలు ఎక్కడ ఉన్నాయి?
ఉమ్.
వెతికితే ఎక్కడ ఉన్నాయి? శరీరంలో ఉన్నాయి.
శరీరం
దీనికి మూలాధారం, స్వాధిష్టానం, మణిపురం, అనాహతం, విశుద్ధం, ఆజ్ఞాచక్రం.
ఈ ఈ ఐదు రకాల ఆరు రకాల చక్రాలను లలితా సహస్రనామాల్లో వస్తాయి. మూల గ్రంథి విభేదిన్యై నమః, రుద్ర గ్రంథి విభేదిన్య నమః, బ్రహ్మ గ్రంథి విభేదిన్య నమః, షడ్ గ్రంథి విభేదిన్య నమః. ఒక్కొక్క ఒక బొంగుకు ఏడు కట్లు ఎలాగైతే ఉంటాయో ఆ కట్లన్నీ కూడా దాటుకుంటూ పోతే సహస్రారం పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
సహస్రారం పనిచేస్తే ఏమవుతుంది? జీవిత లక్ష్యం నెరవేరుతుంది.
నెరవేరు.
జీవిత లక్ష్యం ఏందయ్యా? జీవిత లక్ష్యం ఏంది? ఉన్నంతసేపు ఏ కష్టం లేకుండా ఉండాలి ఈ శరీరానికి. ఎందుకంటే ప్రకృతి తత్వం కదా, ఏ కష్టం వచ్చినా మీరు డాక్టర్లు మీకు తెలుస్తుంటది, ఇంజక్షన్ ఇవ్వగానే అబ్బా అంటారు. ఏ ఏ బీమారు ఈ శరీరానికి ఏ బీమారు వచ్చినా తట్టుకుంటా కానీ అంటారు పేషెంట్.
అవును.
శరీరానికి పన్ను నొప్పి అయినా ఇబ్బంది, కంటి నొప్పి అయినా ఇబ్బంది.
అమ్మో! ఆ!
మరి ఈ ప్రకృతికి సంబంధమైనటువంటి ఇబ్బందులు లేకుండా జీవనం పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం.
హ్మ్.
అద్భుతమైన అయ్యప్ప స్వామిని మీరందరూ దీక్ష పట్టడం నిజంగా ఎంతో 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 ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే మీరు మాల వేసుకున్నారు.
పుణ్యఫలం.
మేము మాల వేసుకుంటే గొప్పతనం లేదు. బ్రాహ్మణ మాల వేసుకుని పూజలు చేస్తున్నాడంటే కొద్దిగా దక్షిణ ఏదైనా ఇందులో కూడా వస్తుందని ఓ ఆశ ఆ ఉన్నది చెప్తున్నాను, ఒక ఆశ. ఆశలో ఏమున్నదయ్యా? మొదటి మూడో మెట్టులోనే మోహం ఉన్నది, లోభం ఉన్నది.
ఆ!
ఆ మొదటి మెట్టునే నేనే గురుస్వామిని, నేనే గురుస్వామిని అని ఎప్పుడైతే చెప్పుకుంటామో మొదటి మెట్టు మీదనే ఉన్నావు.
మదం. మొదటి.
మొదటి మెట్టు నేను. అహము విడిచితే ఆనందమురా. ఆనందం ఎక్కడ ఉంటుందయ్యా?
అహం.
పరమాత్మ. ఆ పరమాత్మను చేరాలంటే ఏం విడిచిపెట్టాలి?
అహం.
అహం విడిచిపెట్టాలి. అహం విడిచిపెడితే మనందరం అయ్యప్పలం. నేను అని విడిచిపెట్టా అనుకోండి, మనందరం అయ్యప్పలం. అయ్యప్పలం అంటే మన క్యాస్ట్ అంతా ఏంది? అయ్యప్ప కులం.
కులం.
బ్రాహ్మణుడు అని పక్కకు వస్తుందా లేదా? అద్భుతమైన దీక్ష ఈ కాలంలో, ఈ ఇప్పుడు ఈ కలియుగంలో ఇంతకు మించినటువంటి వ్రతం కానీ పూజ కానీ సనాతన ధర్మం కాపాడాలి అంటే ఇంతకు మించినటువంటి పూజ దీక్ష.
శరణమయ్యప్ప.
మీరందరూ కూడా గణపతి అంటే నేల, ఒక స్థూలంగా ఇక్కడనే పూజలో సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు పెట్టామంటే మెట్లు, చైతన్యం, మెట్లెక్కడం అంటాం అంటే ప్రగతి.
హుహు.
ఆ, మెట్ల ప్రగతి
మెట్టెక్కడం, మంచి పైకి వచ్చాడయ్యా, మస్తు సంపాదించాడు, పైకి వచ్చాడు అంటారు. అంటే మెట్టెక్కి పైకి వచ్చాం.
పైకి
ఈ ఆధ్యాత్మికంలో పైకి వచ్చాడంటే మొదటి మెట్లో గణపతి, రెండో మెట్లో ఎవరు?
మెట్ల
షణ్ముఖుడు, మూడో మెట్లో శ్రద్ధాదేవి, మూడో నాలుగో మెట్లో పుష్టిదేవి, ఆ ఐదో మెట్లో తుష్టిదేవి, ఆరో మెట్లో ధృతిదేవి, ఏడో మెట్లో సరస్వతీ మాత, ఎనిమిదో మెట్లో మాతా మహాలక్ష్మి, తొమ్మిదో మెట్లో శ్రీదేవి లలితాంబిక, తొమ్మిది పదో మెట్లో వరుణుడు, పదకొండో మెట్లో కుబేరుడు, పన్నెండవ మెట్లో యమధర్మరాజు, పదమూడో మెట్లో ఇంద్రుడు, పద్నాలుగో మెట్లో బ్రహ్మ, పదిహేనో మెట్లో విష్ణువు, పదహారో మెట్లో ఈశ్వరుడు మహేశ్వరుడు, పదిహేడవ మెట్లో
పరస్.
మాయాశక్తి. ఎక్కినా కొద్ది జార జార కిందికి జారిపిస్తుంది. వారం రోజుల్లోనే అనిపిస్తుంది నాకు ఈ మాల అవసరమా, ఈ మాల వేసుకోవడం అవసరమా, నా నా పని నేను గట్టిగా చేసుకుంటే ఆ పొద్దు లేదు, తిండి లేదు, గిండి లేదు, పొద్దున ఇంత సర్ది తిని తోటలో పోయేటి వాళ్ళం, ఇదంతా అవసరమా?
చల్లటి నీళ్ళు స్నానం.
వారం రోజుల్లో పని అనిపిస్తుంది. ఇరుముడి సమర్పించాక ఏమనిపిస్తుంది? అక్టోబర్ మళ్ళా ఇప్పుడు వస్తుంది, నవంబర్ ఇప్పుడు వస్తుంది. అదే అపేక్ష, అదే తాపత్రయం, అదే వాసన, అదే మనల్ని ఉద్ధరించేటువంటి ఆ తాపత్రయం. మంచిగా దీక్ష పట్టిన వాళ్ళు, మంచి దీక్ష చేసిన వాళ్ళు దీక్షను వదిలిపెట్టరు, దీక్షను వదిలిపెట్టరు. మీకు ముప్పై ఆరు వ్యాపకాలు ఉన్నాయి, అయినా మాల వేసుకొని టైం అంతా నా సమన్వయం చేసుకుంటున్నాం.
దానికే టెన్షన్,
డాక్టర్ సాబ్కు
బిజీ, ఫుల్ బిజీ.
బిజీ ఉంటారు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే వ్యవసాయదారులకు దీక్ష పూజలే అవసరం. అక్షరాల చెప్తున్నా, అవసరమా? అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అన్నాధ్యేవ ఖలు ఇమాని భూతాని జాయంతి. అన్నమే అన్నదాతలు మీరందరూ. అన్నదాతలకు ఈ ప్రపంచాన్ని నడిపించేదే మీరు. మీరు ఒక్కనాడు స్ట్రైక్ చేశారనుకోండి, ఒక్క సీజన్ గోదావరిలోనే ఖాళీ అయితే అలా. అయితే మీరు ఇంతకుముందు ఉన్న ఒక వంద సంవత్సరాల కింద ఉన్న రైతులు ఇప్పుడు లేరు. గంజు నుంచే డైరెక్ట్ ఇంట్రెస్ట్కు టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ వడ్డీకి పంపిస్తున్నారు. పంపిస్తున్నారు లేదు? చిన్న రైతులు కాదు కానీ పెద్ద రైతులు పంపిస్తున్నారు లేదు? మిత్తి వడ్డీ పైసలు మనం ఎప్పుడైతే తింటున్నామో అది అధర్మమైనటువంటి ధనం, ఆ ధర్మానికి మనం ట్యాక్స్ చెల్లించాం. కరెంట్ బిల్ లేట్ అయితే ఏం చేస్తాం? ఫైన్. ఇది కూడా ఆ దాన్ని శుద్ధి చేసుకోవడానికి ఈ పరమాత్మని వేడుకోవడం, పరమాత్మని జీవ జీవన సంస్కారం చేసుకోవడం, జీవిత సంస్కారం కూడా ముఖ్యమే. అయితే మనందరం బాగా చేస్తున్నాం, మన ఇందూరు జిల్లానే కాదు అయ్యప్పలందరూ బాగా చేస్తున్నారు. ఎందుకంటే నిత్య జీవితం కన్నా ఇది డిఫరెంట్ జీవితం. ఇది తీసుకొని చేయడం వెరీ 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 గొప్పతనం. కానీ ఇందులో మనం ఏం చేస్తున్నామంటే నూటి మా వంద మార్కులకు వంద మార్కులకు ఐదు మార్కులకే ఆనందపడుతున్నాం. వంద మార్కులు వస్తే ఆ మనం ఆగం.
ఆగం ఇక. ఆగం.
భగవంతుడు మనకి ఏం చేస్తున్నాడంటే పాపం కుదిరించి రాతకు ఐదు మార్కులు అంటే నల్ల డ్రెస్ వేసుకున్నా మాల వేసుకున్నందుకు ఐదు మార్కులు వేసేస్తున్నాం. ఆ ఇందులో ఉన్న నియమాలు గట్టిగా పాటించి పరబ్రహ్మను గట్టిగా చేయబట్టుకుంటే వందకు వంద వస్తే ఎక్కడ ఉంటాం? ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం లాగా ఉంటాం. మనం ఈ మెట్లను ఎక్కుడు అనేది అందుకే మొదటిసారి పట్టావు ఓకే, రెండోసారి పట్టావు ఓకే, మూడోసారి, నాలుగోసారి ఒక గిన్నెను కడగంగా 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 బంగారులాగా ఎలా మెరుస్తుందో పద్దెనిమిది సంవత్సరాలు కడగంగా కడగంగా నువ్వు మానవ జన్మ పరిపూర్ణమైన సంస్కారవంతుడిగా అవుతావని ఈ పద్దెనిమిది మెట్లు పెట్టారు. స్వామి చేశారు. ఇంకా చాలా ఉన్నాయి. ఫస్ట్ ఎక్కడ పూజ అయినా నేను అనేది విడిచిపెట్టండి దయచేసి. నేను అనేది విడిచిపెడితే ఆనందంగా ఉంటుంది, పూజ కూడా ఆనందంగా ఉంటుంది, ప్రసాదం కూడా ఆనందంగా ఉంటుంది. లోపలికి పోయినా మీరు కడుపు నొప్పికి మందిస్తే తలనొప్పి తగ్గుతుందా?
తగ్గ తగ్గ
ఏ మెడిసిన్ ఇస్తామో ఆ మెడిసినే పనిచేస్తుంది.
దానికి
ఇప్పుడు మనం ఏదైతే అనుకోని డాక్టర్ సాబ్ ఇంట్లో మంచి మిర్చీలు ఉంటాయి, బజ్జీలు ఉంటాయి అని మనం అనుకోని వచ్చామనుకో, అది లేకుంటే అదే చింతన కడుపులో వస్తుంది. అది యద్భావం తద్భవతి తదేవ భోక్తవ్యం.
తద్భవతి.
దయచేసి స్వాములందరూ మీరందరూ కూడా ఎక్కడనో ఏదో జన్మలో వెన్న గిన్నెకు దాగి ఉన్నది, డబ్బాలో దాగి ఉన్నది, అది కాచితే కమ్మటి వాసన వస్తున్నది. ఆ కమ్మటి వాసనే మీ మాలలు, మీ ఫేసు, గంధం, బొట్టు, ఇవన్నీ మీ జన్మ ధన్యం. మరి ఎంతో మంది మీ ముందరనే ఎంతో మంది వేసుకుంటాం వేసుకుంటామని వాయిదాలు వేసి పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
వేసుకో.
అందరికీ అయ్యప్ప అనుగ్రహం ఇవ్వాలి. శుభం.
స్వామి.